నమస్తే అందరికీ. ముందుగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ అయితే చేయండి. షార్ట్స్ వీడియోకి ఎంతైతే వ్యూస్ ఇస్తున్నారో దానికి డబల్ అయితే పెద్ద లాంగ్ వీడియోస్కి అయితే వ్యూస్ రానియండి ప్లీజ్, నా రిక్వెస్ట్ ఇది. ఇదంతా ఎందుకు సంచులు ముందు వేసుకుంటున్నాను అనుకుంటున్నారా? ఇవైతే మేము డిమార్ట్కి పోయింటిమి పొద్దున. ఈరోజు సండే, హ్యాపీ సండే అందరికీ. సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. మా సండే స్పెషల్ మార్నింగ్ ఏం లేదు, ఒకటేసారి నైట్కి ఏమైనా తెచ్చుకుందామని చెప్పి డిమార్ట్కి పోయింది. పొద్దున ఎన్ని గంటలకు మనం పోయింది డిమార్ట్కి?
12:20.
12:20. 12:20కి పొద్దున ఇంట్లో నుంచి బయలుదేరినాము. ఇప్పుడు 3:40 అయింది. 3:40కి వచ్చినాము ఇంటికి. లోపలికి పోతే అంతే, బయటకు వచ్చే లేదు. మీరు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. ఫస్ట్ స్టార్ట్ చేసేదే బాటిల్స్తో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవి మా పిల్లలు ఎప్పుడన్నా డిమార్ట్కి పోయి 2 మంత్స్కి ఒకసారి కంపల్సరీ పోతాం. పోయినప్పుడల్లా ఒక బాటిల్ తెస్తారు. అది తీసుకొని వచ్చేలోపు మేము మళ్ళీ డిమార్ట్కి పోయేలోపు ఒక బాటిల్ ఇరిగిపోయి ఉంటుంది. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇట్లనే ఇరగొడతారా చెప్పండి, కామెంట్ చేయండి, ఓకేనా? లాకింగ్ సిస్టమ్ బాగుంది ఇది, అందుకనే తీసుకున్నాం. ఇట్లా ఇది ఉంది కదా, ఇది ఈ సైడ్ కానీ ఇట్లా ప్రెస్ చేస్తే వస్తుంది పైపు.
స్కూల్కి బాబు
మళ్ళీ ఇట్లా ప్రెస్ చేసి ఇది బటన్ ఉంది కదా, ఇది ఆ సైడ్కి ప్రెస్ ఇక్కడికి దొబ్బితే లాక్ క్లోజ్ అవుతుంది. బాగుంది. స్కూల్ చిన్నపిల్లలకి సరిపోతుందని చెప్పి తీసుకున్నాం. ఇది మా అమ్మాయికి స్కూల్కి పోతుందని తీసుకున్నాము. ఇది మా వాడికి ఏం అవసరమే లేదు, కానీ నాకు కూడా కావాలని వాళ్ళ డాడీకి బెల్ట్ వేసినాడు అనమాట. అది కూడా నాకే తిట్లు అనమాట. మళ్ళీ 2 బాటిల్స్ మా వాడు ఈ పక్క పెట్టేసినాడు. అప్పుడే ఓపెన్ చేసిన దీన్ని ఇంకా యూజ్ చేయలేదు, ఊరికే అక్కడ పెట్టినా ఓపెన్ చేసి పరక తీసుకున్నా, పోయింది. బాగుందని చెప్పి పరక ఒకటి తీసుకున్నా. జ్యూస్ ఇది నువ్వు తీసుకుందా బాబు తీసుకుందా?
నేనే తీసుకొనింది పునీత్ రాజ్ కోసం.
వాళ్ళకా? మా బాబు కోసం. మా బాబుకి పెరుగు, జ్యూసు, ఐస్ క్రీమ్ అంటే పిచ్చి ప్రాణం వాడికి.
వాడికి పిచ్చి.
అందుకనే మా ఆయన ఈ మూడిట్లో ఎక్కడికి పోయినా కూడా కంపల్సరీ తీసుకొని వస్తారు జ్యూస్ అన్నమాట. ఇవి మామూలే తెలిసిందే కదా లేడీస్కి. నేను పోయినప్పుడల్లా 2 ప్యాక్స్ తెచ్చుకుంటా. నాకు ఉంటే గిన మధ్యలో ఏమైనా పోయినా కూడా నేను తెచ్చుకోను, అయిపోయే లోపల మళ్ళీ తెచ్చుకొనేస్తాను. ఇది వచ్చేసి బాక్స్, రైస్ వేసుకునేదానికి నా దగ్గర బాక్స్ లేదని మా ఆయన బాగుంది తీసుకో అంటే తీసుకున్నా.
ఇది సైడ్స్ ఉన్నాయి కదా ఇట్లా. ఇది 179. బాక్స్ వచ్చేసి 179. ఇంకా మేము సంచి ఇది ఒకటి తీసుకున్నాం, అదొకటి తీసుకుపోయినాము. ఫుల్ అయింది బాక్స్. మళ్ళీ ఎక్స్ట్రా ఎందుకు చేతిలో పట్టుకునేది అని బాక్స్లో కొన్ని ఐటమ్ అయితే వేసుకొని వచ్చినాం. బిల్లు లాస్ట్ కామెంట్ చేయండి ఎంత అయింటుంది అని. వీడియో లాస్ట్ వరకు చూడండి, బిల్లు ఎంత అయిందని కూడా చెప్తాను నేను. ఉద్దిబ్యాళ్ళు మా ఇంట్లో కొంచెం ఇడ్లీ దోశ ఎక్కువ అనమాట, అందుకని. ఇది కందిబ్యాళ్ళు, ఫ్రీడమ్ ఆయిల్. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నాం? 5. ఆయిల్ అంతా మా ఆయన తీసుకొని వస్తారు. ఇది దీపం ఆయిల్ అనమాట, దీపానికి పూజ చేస్తాం కదా అందుకని. ఇవే ఆయిల్ సపరేట్. దీంట్లో ఒకటి ఆయిల్ వేసినారు. ఇది 4 ఉన్నాయి ఫ్రీడము. సాల్ట్ ఒకటి, నైస్ సాల్ట్. మా అమ్మాయికి కలరింగ్ చేసేదానికి స్కూల్లో చెప్తున్నారు. అది ఎన్ని కలర్స్ తెచ్చినా కూడా వేస్ట్ వీళ్ళకి, ఇంట్లోనే ఉండు. ఇద్దరు కొట్లాడుకొని ఎరగొట్టేస్తారు. చూడండి ఎట్లా పీక్కుంటుంది. ఇంకా సామాన్లు తిక్కేదానికి సోపులు తీసుకున్నా, కొన్ని దీంట్లో వేసినారు, కొన్ని దీంట్లో వేసినారు మా ఆయన. చింతపండు మా ఊర్లో, అమ్మ వాళ్ళ ఊర్లో, జరుగు నాన్న, జరుగు జరుగు జరుగు, వీడియో చేద్దాం, వీడియో చేద్దాం, జరుగు. అమ్మ వాళ్ళ ఊర్లో మార్కెట్ ఉంది, చింతపండు మార్కెట్. అక్కడ ఫ్రెష్ ఉండేది దొరుకుతుంది, కానీ ఉగాది పండుగ మాత్రమే దొరుకుతుంది. అందుకని అప్పటి వరకు ఉండలేదు కదా అని తీసుకొని వచ్చుకున్నా. ఈసారి ఊరికి పోయినప్పుడు తెచ్చుకుంటా. బాక్స్ ఎట్లుంది కామెంట్ చేయండి, ఓకేనా? చాలా బాగుంది. ఇంకా ఎప్పుడు పోయినా మ్యాగీ తెచ్చుకుంటారు, ఈసారి ఇప్పి తీసుకున్నారు. మీ ఇంట్లో కూడా మ్యాగీ లవర్స్ ఉన్నారా? కామెంట్ చేయండి, ఓకేనా? ఈ బాటిల్స్ ఎన్ని కొంటామో మా పిల్లలకి, మావు కూడా అన్నే కొనాలి. ఎక్కడికన్నా ఊరికి పోవాలంటే వాటర్ బాటిల్లో వాటర్ వేసి అక్కడ పెట్టినామంటే చాలు, ఇంకా పోయేకి ఇంకొక 10 నిమిషాలు ఉందన్నట్టు కిందకి టప్ అని వేస్తారు. ఈ క్యాప్ అనేది టైట్ ఉండదు కదా, థిక్నెస్ ఉండదు, అందుకని పగిలిపోతుంది. ఇవి బాగున్నాయి. 20 రూపీస్, 21 రూపీస్ ఒకటి. వచ్చేటప్పుడు మా ఆయన అదే అంటున్నారు, వీళ్ళకి ఎన్ని బాటిల్ కొంటామో మనం కూడా అన్నే బాటిల్ కొనుక్కున్నాము అని చెప్పి. ఇది మా బాబు బాగా తింటాడని మా ఆయన ఏమో తీసుకున్నట్టున్నారు. అరే ఇరిగిపోతుందానా?
తీసుకోవాలి, తిను.
ఇవి బై వన్ గెట్ వన్ ఉండే స్క్రబ్ సామాన్ తిక్కేది.
కేక్.
తింటు.
ఏ.
తీయాలా? నీకు కావాలనా?
ఇవి బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఇవి క్రీమీ, దీనిలో ఏమంటారు, వేఫీ రోల్, స్ట్రాబెర్రీ రోల్, చాలా బాగుంటాయి ఇవి. అందుకనే ఎప్పుడు పోయినా రెండు రెండునే తీసుకొని వస్తాను. బై వన్ గెట్ వన్ ఉంటుందిలేండి, అందుకనే. మినీ ఫ్యాన్ ట్రావెల్కి చల్ల గాలి వస్తుంది, బాగుంటుంది ఫ్యాన్. ఎంత ఇది ఒకటి?
140 ఉంటుంది.
140.
బాగుంది, చాలా బాగుంది.
ఛార్జింగ్ వైర్ ఇచ్చినారు.
ఫుల్ స్పీడ్ ఉంది.
ఫుల్ స్పీడ్ ఉంది. ఇక్కడ బటన్ ఉంది కదా,
ఎక్కడైనా ఎండాకాలంలో పోతే అక్కడ ఫ్యాన్ గిన్ ఏం లేదంటే ఎమర్జెన్సీగా పిల్లలకి వాడుకోవచ్చు.
కార్లో పోతాం కదా, కార్లో పోయేటప్పుడు ఎక్కడన్నా లేదంటే బస్లో కానీ ఎక్కడ కూర్చున్నప్పుడు కూడా వేడిగా ఉంటే ఫ్యాన్ పాకెట్ ఫ్రెండ్లీ ఉంది. లైట్ కూడా ఉంది.
చిన్నది బాగుంటుంది ఎమర్జెన్సీకి.
లైట్ ఆఫ్ చేసుకోవచ్చు, ఫ్యాన్ స్పీడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా చల్ల ఉంది ఇది.
చల్లగా ఉంటుంది ఎమర్జెన్సీకి.
మా ఆయన చాలా రోజుల నుంచి అంటుండ్రి తీసుకోవాలి తీసుకోవాలి తీసుకోవాలని. వద్దు, ఒకటి ఓపెన్ చేసినాం కదా చాలు, మళ్ళీ ఓపెన్ చేద్దాము. ఇవి ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు భోజనం చేసిన తర్వాత చేతులు తుడుచుకునేదానికి టవాలు ఉండలేదు, అందుకని మా ఆయన మూడు తీసుకున్నారు. నాకి పాపకి ఇద్దరికి కలిసి క్లిప్స్, ఇంకా కంఫర్ట్. మా ఆయన శబరిమలకు పోయినప్పుడు అయిపోయింది కంఫర్ట్, ఇప్పటి వరకు తీసుకొచ్చుకోలేదు మేము. ఇది floor cleaner, tomato sauce, ketchup. మా అబ్బాయి ఏదైనా బయట నుంచి బుక్ చేస్తే గిన టమాటో సాస్ ఇంతే ఇంత కొంచెం ప్యాకెట్ ఇస్తారా, అది వాడికి సరిపోదు, ఏడుస్తాడు అనమాట. అందుకనే ఈరోజు తీసుకొని వచ్చినాం.
మమ్మీ ఒకటి.
సోప్ మేము యూజ్ చేసే సోప్ ఇదే, గోద్రేజ్ సింథాల్ సోపు. సామాన్లు తిక్కే సోప్ దీంట్లో కింద దీంట్లో కింద వేసినారని చెప్తున్నాను కదా, ఇవి ఒక 8 తీసుకున్నా. డెటాల్ అంటే ఇది కొత్తగా ఉందని తీసుకున్నావా లేదంటే బాగుంటుందని తీసుకున్నావా?
హ్యాండ్కి వాషింగ్ చేసుకుని బాగుంది, స్మెల్ బాగుంటుంది, లెమన్ ఫ్లేవర్.
లైమ్. ఇంకా ఇది ఇడ్లీ రవ్వ, పులిహోర ప్యాకెట్. ఎమర్జెన్సీకి ఎప్పుడైనా మేము కొంచెం లేట్గా లేసినా కానీ పాప స్కూల్కి పోయేటప్పుడు ఉంటుంది అని చెప్పి పులిహోర ప్యాకెట్. మిరియాలు అయిపోయిండే, రసం చేసేదానికి మిరియాలు తీసుకున్నా.
Paste.
Paste buy one get one ఉంటుంది, ఎప్పుడన్నా పోనీ బై వన్ గెట్ వన్ ఉంటుంది. జరుగు నాన్న, జరుగు జరుగు. గులాబ్ జామున్ ప్యాకెట్ 2.
ఫైవ్.
ఇంకొక చింతపండు, రెండు తీసుకున్నా చింతపండు. ఆయిల్ ఇంకొకటి దీంట్లో ఉందన్నాను కదా, అది. కారం ప్రతిసారి అమ్మ పంపిస్తుండే, మిరపకాయలు వేసింటారు కదా అమ్మ వాళ్ళ తోటలో, అప్పుడు ఆడిచ్చి పెట్టుకోండేదంతా అమ్మ నాకు పంపిస్తుండే అనమాట. ఈసారి లేదు, అయిపోయింది, మిరపకాయలు వేయలేదు అమ్మ వాళ్ళు, అందుకనే అంగట్లో తెచ్చుకుంటున్నాము డిమార్ట్ నుంచి. బిర్యానీ మసాలా, పెన్ను. మా ఆయన ఆఫీస్కి పోయి వచ్చిన తర్వాత, పోయేటప్పుడు ఇంట్లో ఉండే పెన్నులు తీసుకుపోతారు, అక్కడ ఏదో ఒకటి మర్చిపోయేస్తారు, మళ్ళీ వచ్చినప్పుడు ఇంట్లో అడుగుతారు రాసి. ఇది కల్లుప్పు. ఈ సోప్ మళ్ళీ ఎందుకు తీసుకున్నారో నాకు తెలీదు. నీమ్ హమామ్ సోప్ అని, నీమ్ది.
బాగుంటుంది అది, ఫ్రెష్నెస్ ఉంటుంది.
ఎప్పుడు అందరూ వాడేది ఇదే సోపే, కానీ ఎందుకో ఈసారి
మళ్ళీ పింపుల్ రాకూడదని ఎండాకాలంలో కొంచెం బాగుంటుంది అది.
మూడు సెట్ ఉంది తీసుకున్నా.
స్కిన్ ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉన్నా కానీ, పింపుల్స్ ఆడేయడం ఉన్నా కానీ అది వాడితే కొంచెం బాగుంటుంది.
చక్కెర పోయింది, చక్కెర అనమాట ఇది.
అంటే దగ్గర
మీకు ఎప్పుడైనా ఇట్లా అవుతుందా పగిలిపోయినట్టు? డిమార్ట్కి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకుంటుందండి. ఎప్పుడు పోయిందో చూసుకోలేదు నేను. ఇది ఏమంటారు దీన్ని?
Screw driver set.
Screw driver set.
మా పనికి కావాలి అవి.
మా ఆయన పనికి. ఇంకా అంతే. చపాతీ పిండి 5 kgsది, సరే 5 kgsది చపాతీ. ఇది మా డిమార్ట్ సంత అనమాట. మీరు కూడా పోతే ఇంతే తీసుకొని వస్తారా, ఇంకా దీనికంటే ఎక్కువ తీసుకొని వస్తారా? కామెంట్ చేయండి. ఇప్పుడు బిల్ ఎంత అయిందని రివీల్ చేస్తాను చూడండి. బిల్ వచ్చేసి ఇది మాత్రం కాస్ట్లీ. ಬಂದು ಹತ್ರಕ್ಕೆ ఆన్ ಮಾಡಿದ್యా? బిల్లు ఎంత అయిందని మీరే కామెంట్ చేయండి. నేను చెప్పేది వద్దు, మీరే కామెంట్ చేసేయండి, ఓకేనా? కనిపించిందా నీట్గా? ఈ సామాన్లకి ఇంత బడ్జెట్ పెట్టచ్చా? కామెంట్ చేయండి. డిమార్ట్కి పోయిన ప్రతిసారి నాకు ఇంత అమౌంట్ లేనిదే రాను వాపసు. మా ఆయన అదే తిడుతుంటాడు. ఇప్పుడు అంతా తీసినాను కదా, ఇదంతా ఎత్తి పెట్టేదే నాకు ఒక పెద్ద పంచాయతీ ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ని సామాన్లు ఇప్పుడైతే ఎత్తి పెట్టుకోవాలన్నమాట నేను. 4 అవుతుంది టైము. బట్టలు వేరే మిషన్కి వేసి పోయింటే నేను డిమార్ట్కి పోయేటప్పుడు, ఇప్పుడు పోయి ఆరేసి రావాలన్నమాట ఇవన్నీ ఎత్తిపెట్టి. ఓకేనా? బాయ్ బాయ్ చెప్పండి చిన్న.
బాయ్.
బాయ్ చెప్పు బంగారా. వాడు చూడండి అప్పుడే పీకేస్తున్నాడు. ఎలక పిల్ల మా ఇంట్లో, అది ఎప్పుడైనా కానీ అట్లా పీకుతూనే ఉంటుంది ఏదో ఒకటి. బాయ్.